నెల్లూరు జిల్లా కావలి టీడీపీ కార్యాలయంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కార్యక్రమంలో పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో దావులూరు దేవకుమార్, రమేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడమనండి సార్, ఒకసారి చూడు.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. కొనసాగిస్తాం బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను, కొనసాగిస్తాం బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను.
స్వాతంత్ర సమరయోధుడు బాబు జగ్జీవన్ రావ్ గారి ఈరోజు జయంతి ఉత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మనందరం కూడా జరుపుకుంటున్నాం. వెనకబడిన కులాల కోసం ఉద్యమించిన మహానాయకుడు బాబు జగ్జీవన్ రావ్ గారు. అరుంధతీయుల్లో పుట్టి పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలిచి భారతదేశ ఉప ప్రధానిగా పనిచేసి ముప్పై ఐదు సంవత్సరాల పాటు పార్లమెంటులో పార్లమెంటేరియన్గా ఎన్నిక కాబడినటువంటి బాబు జగ్జీవన్ రావ్ గారి ఆశయాలను అరుంధతీయులతో పాటు అందరూ కూడా ఒక ఆదర్శమైనటువంటి మూర్తి అయినటువంటి ఆయన ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ అరుంధతీయుల ఇబ్బందులున్నా వాటన్నిటిని పరిష్కరించే దాంట్లో అంబేద్కర్ ఆశయాలను పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రావ్ గారు. ఈరోజు వెనకబడినటువంటి వారు వారు అందరి కోసం ఒకవైపున రాజ్యాంగ నిర్మాణకర్తగా అంబేద్కర్ గారు ఎలా నిర్వహించారో అదేవిధంగా ఈ రోజున బాబు జగ్జీవన్ రావ్ గారు కూడా భారతదేశం నలుమూలలా సంచరించి పేదవారిని అందరినీ కూడా చేసి అంటరానితనానికి విముక్తిని కల్పించినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రావ్ గారు. అందుకనే బాబు జగ్జీవన్ రావుని అందరినీ కూడా ఏప్రిల్ ఐదో తేదీన మనందరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది.